Palnadu జిల్లా మాచవరంలో tdp నాయకులకు వైసీపీ నాయకులు కాసు మహేష్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. జగన్ ప్రభుత్వంలో కుల, మత, పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేశామని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక వైసీపీ నాయకులను వేధిస్తున్నారని ఆరోపించారు. మళ్లీ 2029లో వైసీపీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు tdp నాయకులకు చుక్కలు చూపిస్తామని కాసు హెచ్చరించారు.
chandrababu నాయుడు గారు అనే వ్యక్తి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయి ఈరోజు ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి మోసాలతో మిగిలిపోయే ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోబోతున్నాడు chandrababu నాయుడు గారు. నేనే చెప్తున్నా, ఈసారి మటుకు తాట తీయకపోతే మటుకు వాళ్ళు మహా అయితే గ్రామం దాటించారు, గుర్తుపెట్టుకోండి. రేపు రాష్ట్రం దాటాల్సిన పరిస్థితులు వస్తాయి. సచివాలయాలు కట్టాం, స్కూళ్ళు బాగు చేసాం, రోడ్లు వేసాం. వాళ్ళు వీళ్ళు అని చూడాల, ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ మతం ఆ మతం అని చూడాల. అభివృద్ధి చెయ్యాలి, మంచి చెయ్యాలి, మనకు అవకాశం ఇచ్చాడు దేవుడు అని. సరే, గెలుపోవటం అంటారా చాలా చూసాం. అంతకుముందు గెలిచాము, ఈరోజు ఓడిపోయాము, రేపు ఖచ్చితంగా గెలుస్తాము. గెలిచిన తర్వాత మటుకు ఈసారి చుక్కలు చూపెట్టాల్సి వస్తున్నారు. ఆ చూపెట్టకపోతే మటుకు ఎప్పుడు మంచితనమే ఉంటే ఏం పనికిరాదనేది నేర్చుకున్నాం. ఏం చేస్తాం, వాళ్ళే నేర్పించారు. తెగించే వరకు తీసుకెళ్తున్నారు. తెగించిన తర్వాత పట్టుకునే స్థాయి మీకు లేదు తెలుగుదేశం నాయకులకి. వీధి వీధిన పరిగెత్తించి పరిగెత్తించి తంతారు ఆ రోజున, గుర్తుపెట్టుకోండి విషయాన్ని. బాబు surety, Babu surety, Babu surety.